టచ్ గెడ్డ పగిలిపోను. వీళ్ళు కళ్ళజోడు లేకుండా పనికి మాలిన Bible చదవాలి. ఇదో పాయింట్ వన్. ఇది మరీ జోకు, గవర్నమెంటే ఈ లూటీ పని చేస్తుంది కదరా. సో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వమే ధర్మనాశనం చేస్తుంది. ఈ దేశంలో క్రైస్తవులు ఎవరు లేరు, ఈ దేశంలో Musilms ఎవరు లేరు, వాళ్ళది నాది ఒకటే డిఎన్ఏ. మైండ్ దొబ్బినోడు క్రైస్తవుడు అయ్యాడు, భయం చెందినవాడు ముస్లిం అయ్యాడు, అంతే. తెచ్చుకోమంటే మేము లా అండ్ ఆర్డర్ లేకుండా చేస్తాము. నువ్వు ముస్లింని క్రైస్తవుల్ని తప్పుపట్టే హక్కు లేదు నీకు. ఈ దేశానికి ప్రమాదం ఇస్లాం కాదు, క్రైస్తవం కాదు, నువ్వు. యేసు ఎక్కడ ఉన్నాడు, మా పీసు ఎక్కడ ఉన్నాడు, ట్వంటీ ఫోర్ వచ్చేస్తున్నది. ఏ అదే పిరికి మతం, మురికి మతం క్రైస్తవం. యేసుకే డాడీ ఎవరో తెలియక రెండు వేల సంవత్సరాల నుంచి సత్తున్నాడు. యేసుడికి డాడీ.
Kreesthu Vijayam అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో ఏదైనా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి, మీ స్నేహితులకు, పొరుగువారికి, మీ కొలీగ్స్కి దాన్ని షేర్ చేయండి. గుర్తుంచుకోండి, ఈ Kreesthu Vijayam అనే ఛానల్ ముఖ్యంగా క్రైస్తవ్యానికి, Bible కు, kreesthu ప్రభువుల వారికి ఎవరైతే వ్యతిరేకంగా అవమానించాలని కోరుకుంటూ వీడియోలు చేస్తున్నారో వారికి ధీటుగా జవాబు ఇవ్వటానికే ఈ ఛానల్ ప్రారంభించబడింది. నేను ఈ మధ్యకాలంలో డిచ్కీ బాబా గారి గురించి చెంప చెల్లుమనిపించే ఒక పోస్టు చూశానండి. నాకైతే ఏమనిపించిందంటే, ఆయన కూడా ఒక హైందవ పండితుడు, ఒక పక్కా బ్రాహ్మణుడు, ఒక మంచి వ్యక్తి. రాధా మనోహర్ దాస్ గారిని చెప్పు తీసుకొని పెటా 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 పెటామని మాడు మీద పదే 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 కొట్టేశాడా అనిపించింది ఆ వీడియో చూడగానే. మీరు కూడా చూడండి, చాలా చక్కగా అద్భుతంగా మాట్లాడాడు ఆ బ్రాహ్మణోత్తముడు అని నేను భావిస్తున్నా. ఆయన ఏం మాట్లాడారు ఏంటి అన్నది మనం మీకు వీడియో చూపిస్తూ నేను మాట్లాడతానండి. మొత్తానికి ఆ రాధా మనోహర్ దాస్ గారి గాలి తీసేసాడు అనాలి, పరువు పోయింది అని చెప్పాలి. ఒక వేద పండితుడైన బ్రాహ్మణుడు, క్రైస్తవుడు కాదండి, బ్రాహ్మణుడు ఈ డిచ్కీ బాబా గారికి బాగా బాగా వండర్ఫుల్గా గడ్డి పెట్టాడు, బుద్ధి చెప్పాడు. ఇది ఇక్కడ ముందుగా నేను చెప్పదలుచుకున్నటువంటి వీడియో సారాంశం. ఇది ప్రతి క్రైస్తవుడు చూడాలి. నాకు తెలిసి ఈ పాటికి మీలో కొంతమంది చూసుంటారు, చూడని వాళ్ళ కొరకు నేను ఈ పోస్ట్ మీ దగ్గరికి తెస్తున్నా, ఖచ్చితంగా చూడండి. రైట్, అదేంటో మనం చూసే ప్రయత్నం చేద్దాం, ఓకేనా?
నమస్కారం గురువు గారు.
చెప్పమ్మా.
రాధా మనోహర్ దాస్ గారి మీద రాజమండ్రిలో కేసు వేయడం జరిగింది. ఈయన అనేక వీడియోలలో కూడా ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారని, రెచ్చగొట్టే విధంగా ఆయన మాటలు ఉంటున్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు కూడా ఒక హిందూ సమాజం నుంచి మీరేమంటారు దీని గురించి?
కుక్కలు మురుగుతాయి, వాటి గురించి సింహం మాట్లాడదు. అమ్మా, కుక్కలు మురుగుతాయి, వాటి గురించి సింహం మాట్లాడదు. అయితే ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నా, ఏ మత గ్రంథంలో ఇతర మతస్థుల్ని
స్టార్టింగ్ స్టార్టింగే అదిరిపోయే డైలాగ్ చెప్పారండి. ఈయన పేరు రాఘవ సతీష్ శర్మ. శర్మ గారు అబ్బాబ్బా సూపర్ డైలాగ్ చెప్పారండి మీరు. చక్కటి పోలిక, కుక్కలు సింహం. కుక్కలు మురుగుతాయి నిజమే, సింహం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, టైగర్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నిజమేనండి, బాగా చెప్పారండి. ఈ రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఈయన ఒక కుక్కలాగా, నన్ను క్షమించండి ఈ మాట వాడుతున్నందుకు, ఎందుకంటే ఆయన రోజు రోజుకు దిగజారి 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 మనుషులు కాదండి, కోట్ల కొలది మంది ఆరాధ్య దైవంగా భావించే ఆరాధ్య దైవంగా భావించే యేసుక్రీస్తు వారి గురించి నోటికొచ్చినట్లుగా దుర్భాషలాడుతున్నాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విష సంస్కృతి. నిజం చెప్పాలంటే కొంతమంది స్వామీజీ స్వామి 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 అని ఈయన కాళ్ళ మీద పడతా ఉంటారండి. ఏమండోయ్, ఈయన వెళ్ళి చిన్నజీయర్ గారి కాళ్ళ మీద పడతాడండి. మీకు తెలుసో లేదో, చిన్నజీయర్కి బాగా అంటండి, ఆయన అంటుకోడండి, ఇట్లాంటి వాళ్ళని అసలు అంటుకోడు. ఫలాలు ఇచ్చినా పండు ఇచ్చినా దూరంగా ఉండే దండాలు దశకాలు పెట్టి సాగిలపడి నమస్కారం చేసి, ఆ వీడియో చూడండి, ఒక ఫలం ఇట్లా ఇట్లా వేస్తే ఆయన ఇట్లా చేతులు పట్టుకొని ఏరుకొని తెచ్చుకొని పాపం జాగ్రత్తగా దాచుకొని మూట కట్టుకొని తింటూ మూట కట్టుకొని తింటూ అలాగా జీవనం వెలబుచ్చుతున్నాడు.
శర్మ గారి మాటలు మళ్ళీ విందాం, సూపర్గా ఉన్నాయి కదా.
అంటే మీరు కూడా ఒక హిందూ సమాజం నుంచి మీరేమంటారు దీని గురించి?
కుక్కలు మురుగుతాయి, వాటి గురించి సింహం మాట్లాడదు. అమ్మా, కుక్కలు మురుగుతాయి,
<laughs> ఓకే, కుక్కలు మురుగుతాయి, వాటి గురించి సింహాలు మాట్లాడవు, లేక సింహం మాట్లాడదు. సింహాలు క్రైస్తవ సింహాలు, క్రైస్తవులు. కుక్కలు మురుగుతాయి, పిచ్చి కుక్కలాగా. ఏమండి, మరొక కుక్కను కరిస్తే పిచ్చి పిచ్చిగా తిరుగుతూ, కేకలేస్తూ, పిచ్చి పిచ్చిగా జుట్టు పీక్కుంటూ, పంచి సరి చేసుకుంటూ, అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ, ఊగిపోతూ ఊగిసలాడుతూ పిచ్చి కుక్కలాగా కొన్ని సందర్భాల్లో రాధా మనోహర్ దాస్ గారు వ్యవహారం ఉంటుందండి. ఈయన చెప్పినటువంటి ఈ పోలిక హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవులకు రాధా మనోహర్ దాస్ లాంటి వారికి చాలా చక్కగా పోల్చి చెప్పాడు. Thank you Satish Sharma గారు.
వాటి గురించి సింహం మాట్లాడదు. అయితే ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నా, ఏ మత గ్రంథంలో ఇతర మతస్థుల్ని కించపరచమని రాసుంది? ఇతర మతస్థుల్ని దూషించమని రాసుంది? ఇతర మతస్థుల్ని దిగజార్చండి అని రాసుంది? ఎందులోనూ లేదు. వీడెవడు? ఇంకొక మతానికి సంబంధించిన
విన్నారు కదండి, వీడెవడు? ఏమండి, చాలా నిష్పక్షపాతంగా ఎంతో ధైర్యంతో ఒక హైందవ పండితుడై ఉండి ఆ మూర్ఖుడైనటువంటి దాసు అనేటువంటి ఆ వ్యక్తిని ఉద్దేశించి అసలు వీడెవడు, పరమతాన్ని దూషించమని ఎవరు చెప్పారు? ఏముండే కొంతమంది మతోన్మాదులైనటువంటి వారు ఆ క్రైస్తవులు ఈయన ఏదో ఎక్కదోలేరండి అనుకోవటానికి ఆయన క్రైస్తవుడు కాదు, లేకపోతే ఏదో ఏదో చేశారండి, ఆయనకి ఏదో డబ్బులు ఇచ్చేశారు, ఈ కడతారండి, ఈయన వెనకాల ఎవరో క్రైస్తవులు ఉన్నారండి, ఈయనకి ఏదో లక్షలు లక్షలు ఇచ్చారండి, అందుకని వచ్చి మా స్వామీజీని తిడుతున్నాడండి. ఆయన స్వామీజీనా? ఎవరు? రాధా మనోహర్ దాస్ అని ఆయన స్వామీజీ కానే కాదు. ఇస్కాన్లో బ్రతుకు తెరువు కోసం చేరి ఏమండి ఆ ఊరు ఆ ఊరు తిరుగుతూ, ఆ పంచ ఆ పంచ చేరుతూ, ఆ గుడి ఆ గుడి దర్శిస్తూ ఏదో బతుకుతూ బతుకు తెరువును వెళ్ళబుచ్చుకుంటున్నటువంటి వ్యక్తి. ఏమండి, ఒక సాధారణమైన మనిషి. సాధారణమైన మనిషి అనటం కూడా తప్పే. ఇతను ఒక ఏం చెప్పాలంటే మత ఉన్మాది. నిజంగా మతోన్మాది అంటే ఈ రాధా మనోహర్ దాస్ గారికి చెల్లుతుంది. ఈయన బాగా గడ్డి పెడుతున్నాడండి, చూద్దాం.
విధానాల్ని, మనుషుల్ని వాటితో పోల్చడానికి ఈ మనిషి ఎవడమ్మా? ఇది రెండు కాళ్ళ పశువా?
బలవంతంగా మతాలు మారుతున్నారు అన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడుతున్నారు తప్ప.
బలవంతంగా బలవంతంగా మతం మారుస్తున్నారు, ఓకే, చెప్పు, తప్పు, ఇలా చేయొద్దు, ఇష్టం ఉంటే తీసుకెళ్ళు, కష్టమైతే వదిలేయి, బలవంతం చేయొద్దు అని చెప్పాల్సిన బాధ్యత నీకుంటుంది, అంతవరకే. ఇంకో మతాన్ని నువ్వు గొర్రె మేక అంటున్నావు, మరి మటన్ తింటారు, చికెన్ తింటారు, అన్నీ తింటారుగా.
నువ్వు వాళ్ళని అంటున్నావు కదా, మరి ఇక్కడ హిందువులు ఇవన్నీ తింటారుగా, తినరా? ఏమ్మా తినరా?
ఈ యాంకరు పాపం ఏదో ఆ స్వామీజీకి సపోర్ట్గా మాట్లాడాలనుకుంటుందండి. అమ్మా విను తల్లి, బంగారు తల్లి, బలవంతంగా తీసుకెళ్తున్నారు గనక అంటున్నారు అన్నావు కదా, నువ్వు కానీ మీ ఛానల్ వాళ్ళు కానీ మీ స్వామీజీ, అదే మా మా వాళ్ళంతా డిచ్కీ బాబా అని పిలుస్తారులే, రాధా మనోహర్ దాస్ గారు కానీ, ఇదిగో వీళ్ళు ఫలానా వ్యక్తిని బలవంతంగా తీసుకెళ్లారు కనుక మేము ఈ మాట అంటున్నాం అని ఒక్క ఆధారం, ఒక్క సాక్ష్యం చూపిస్తావా? బుద్ధి లేని మాటలు మాట్లాడకండి. యాంకర్ స్థానంలో ఉండి న్యాయంగా మాట్లాడటం నేర్చుకోండి. ఓకే, మీరు స్త్రీ కాబట్టి ఇంతకంటే ఏం మిమ్మల్ని ఖండించలేను. బలవంతంగా తీసుకెళ్తున్నారు కనుక ఆయన అంటున్నాడా? బలవంతంగా తీసుకెళ్తుంటే మీరు కేసు పెట్టండి, పోలీసులకి చెప్పండి, లేకపోతే కోర్టుకు వెళ్ళండి, ఆ సాక్ష్యాధారాలు చూపించండి. అదేది ఇప్పుడు చూపించండి ఒకటి. లేవు, మాట అడ్డం వేసుకుంటారు. బలవంతంగా ఎవడు ఎవడు ఏ మతంలోకి వెళ్తాడండి? ఎవడు ఏ మతంలోకి వెళ్తాడు బలవంతంగా? ఎవరు వెళ్ళరు. ఇవన్నీ పిచ్చి మాటలు. ఈ మాటలు అడ్డం పెట్టుకుంటున్నారు. వీళ్ళ కడుపులో బాధ ఏంటి? ఈనాడు హైందవ సమాజంలో చాలామంది నూటికి తొంభై మంది క్రైస్తవం వైపు మొగ్గు చూపుతున్నారు. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ క్రైస్తవంలోకి వచ్చేసారు. ఒకవేళ సర్టిఫికెట్లు మార్చుకోకపోవచ్చు, లేదా పర్టికులర్గా మేము Christians అని వాళ్ళు చెప్పుకోకపోవచ్చు. నాకు తెలిసి భారతీయుల్లో ఫిఫ్టీ పర్సెంట్ యేసు ప్రభు సత్యదేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, నిజమైన దేవుడు అని నమ్ముతున్నారు. ఎస్, దీన్ని ఓర్చుకోలేక ఈ కడుపు మంట చల్లార్చుకోవటానికి గోండా, వాడు గాడ్ కాదు, రాడ్డు, గోండా అంటూ Bible ని ద్వేషించటం, Bible దేవుణ్ణి తిట్టడం, మరియతల్లిని దూషించటం, దాని మీద ఇది పొయ్యండి, పెండ తీసుకెళ్ళి పొయ్యండి, చిచిచి నాన్ సెన్స్, చెత్త మాటలండి. ఈ వ్యక్తి మరీ చెత్త చెత్తలాగా దిగజారిపోయాడు. చెత్త మాటలు మాట్లాడుతున్నాడు ఈ మధ్య. బాగానే తింటారు.
ఏమ్మా తినరా? తింటారుగా. మండీలో అయితే పెద్ద ప్లేట్లు పెట్టి మరీ పెడతారు.
ఎస్,
నువ్వు ఎలా అంటావు ఇంకొక మతానికి సంబంధించిన వ్యక్తుల్ని వాళ్ళు గొర్రెలు అని నువ్వు ఎలా అంటావు? నువ్వు ఇప్పుడు వాళ్ళు గొర్రెలు అంటే మరి నువ్వెవరివి? వాళ్ళు అనొచ్చుగా ఇంకో మాట.
బర్రె
గొడవ అనేది ఇలానే మొదలవుతుందమ్మా.
అంతే.
ఇద్దరి మనుషుల మధ్య ఉన్న దగ్గరితనం ఇలాంటి మాటల వల్ల దూరం పెరుగుతుంది.
వీళ్ళు గొర్రెలు అయితే వాళ్ళు బర్రెలు.
నువ్వు ఎలా అంటావు?
అవును,
ఎవరో చెప్పాడు, నాకు పంపించాడు, ఈయన దండం పెట్టుకుందాం వెళ్తే దూరం దూరం అన్నట్ట, చిన్నజీయర్ దూరం దూరం అన్నట్ట, దగ్గర కూడా రావద్దన్నట్ట. అదేంటి
ఎస్,
విజయ స్వామి వారిని అంటున్నారంటే వాళ్ళకంటూ కొన్ని నియమాలు ఉంటాయి కదా.
అమ్మా? చిన్నజీయర్ స్వామి అంటే నీకు ఆయన ఒక గురువు గారు, మీకు ఆయన ఒక గొప్ప వ్యక్తి, అది మీకు సంబంధించింది, నాకు సంబంధం లేదు. నాకు నారసింహుడే గొప్ప, నా నాన్న నారసింహుడే నాకు సమస్తం, ఇంకా ఎవరు నాకు గొప్ప కాదు. ఎవరైనా ఒకటే. నేను నిన్నైనా ఒకలానే చూస్తా, ఎంత పెద్ద ఉన్నత ఇప్పుడు ఆవిడైనా నువ్వైనా నాకు ఒకటే, నాకేం తేడా లేదు, నాకు ఎవరైనా ఒకటే. నేను చూసిన వీడియోలో ఆయన రాధా మనోహర్ దండం పెడుతుంటే పక్కకి వెళ్ళిపోయి దూరం అన్నట్ట. అదేంటి, ఎందుకన్నాడు?
ఎందుకనంటే ఊరూరు తిరిగే ఆ అనకూడదులే కానండి, ముష్టివాడు లాంటి వాడు కదా దాస్ గారు. ఆ ముష్టివాడిని తాకటానికి ఆయనకి ఇష్టం లేదు. ఇదొక వెర్షన్ అయితే ఏముండే, క్రైస్తవ్య సేవకులకు, క్రైస్తవ్యంలో ఉండే సేవకులకు హైందవ్యంలో ఉండేటువంటి ఈ బడా బడా ఆ ఈ పూ పీఠాధిపతులకు మతాధిపతులకు ఉండే తేడా ఇదే. చూసారా? కనీసం వాళ్ళ మతములో ఉండి వాళ్ళ మతాన్ని ప్రచారం చేసే వ్యక్తిని కూడా దూరం పెడతారు, అంటుకోరు. అదేమంటే ఇదేదో మా నియమం అండి, మా ఇష్టం అంటారు. అదే క్రైస్తవులు చూడండి, ఎంత పెద్ద బిషప్ అయినా ఏ వ్యక్తి దగ్గరకు వచ్చి అయ్యా ప్రార్థన చేయండి అని ఒక పిచ్చోడు వచ్చి నిలబడ్డా ఆ వ్యక్తి మీద చేతులుంచి ప్రార్థన చేస్తారు. ఇది క్రైస్తవ్యానికి హైందవ్యానికి ఉన్న పెద్ద తేడా. ఇది హైందవ సోదరులకు బాగా నచ్చింది. మీకు అర్థమైందండి? చర్చిలోకి వచ్చిన తర్వాత తారతమ్య భేదాలు ఉండవు, కుల మతాల భేదాలు ఉండవు. అంతా అన్న, తమ్ముడు, సిస్టర్, బ్రదర్, అక్కగారు, చెల్లి, అమ్మ, నాన్న ఇలా పిలుచుకుంటారు. ఇది ప్రజలకు నచ్చింది. అందుకనే చర్చిలు నిండిపోతున్నాయి. మీకు అర్థమైందండి? టోటల్గా గురువు గారు ఈయన ఈ సతీష్ శర్మ గారు కుండబద్దలు కొట్టినట్టుగా, ముఖం మీద కొట్టినట్లుగా ఈయన చక్కగా రాధా మనోహర్ దాస్ గారి కొట్టకనే చెప్పుతో కొట్టినట్టుగా కొట్టేశారు. పళ్ళన్నీ ఊడి కింద పడిపోయినట్టుగా అయిపోయింది. నేనైతే అలాగే భావిస్తున్నా. అసలు నువ్వెవరివి? గొర్రెలు అంటానికి నువ్వెవరివి? నిజమే కదండి. మీరు గొర్రెలు అని తిడితే మాలాంటి వాళ్ళు ఏమంటారు, క్రైస్తవ సమాజం మీరు బర్రెలా అని అంటారు. ఇది నేను ఎప్పుడో చెప్పానండి. అంటే మీకు ఎంత బాధ వేస్తుందండి? చాలా బాధ వేస్తుంది. మరి గొర్రెలు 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 అంటే మరి తప్పు కదా. ఆ మాది అదేమంటే Bible లో ఉంది కదండి. Bible లో ఉంటే మా దేవుడు మమ్మల్ని ప్రేమతో పిలుచుకుంటాడండి, ఓకే. మా దేవుడు మమ్మల్ని గొర్రెలతో పోల్చాడండి, అది ఓకే, it's okay. అది హేళన చేసే పదంగా మీరు వాడితే క్రైస్తవ సమాజం ఎందుకు ఊరుకుంటుంది? ఏ కాబట్టి ఈ విషయంలో న్యాయబద్ధంగా శర్మ గారు ఆలోచించినట్టుగా ఆలోచించండి. రైట్? టోటల్గా ఇక ఇంతవరకు చాలు అని నేను భావిస్తున్నానండి. టోటల్గా నాకేం అర్థమైందంటే, ఇంకా మీరు తర్వాత చూడండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి వీడియోలో. కావాలంటే అది డిస్క్రి డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి, కావాలంటే మీరు చూడండి. సరే, చివరిగా ఇంకొకటి రెండు విషయాలు విని క్లోజ్ చేసుకుందాం.
వెళ్ళిపోయి దూరం అన్నట్ట. అదేంటి, ఎందుకన్నాడు? చెప్పు చెప్పు ధర్మం.
పూజా సమయంలో ఎవరిని ముట్టరు, మీకంటూ కొన్ని నియమాలు నిష్టలు అని వాళ్ళ నియమాలు అంటూ కదా మీరు.
నేను సన్యాసిని కాదు. సన్యాసత్వం అంటే ఆశ్రమం.
అవసరార్థం మరి అపాయింట్మెంట్స్ లేకపోతే అందరు పొలోమని వచ్చేస్తే వాళ్ళ కూడా మాట్లాడు.
అవునమ్మా, బిఎండబ్ల్యూలు ఎందుకు, రేంజ్ రోవర్
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చిన్నజీయర్ స్వామి గారి దుమ్ము కూడా దులిపేశాడండి. చిన్నజీయర్ గారి దుమ్ము దులిపేసినటువంటి ఒక వేద పండితుడు లేదా ఒక నిష్ఠ కలిగినటువంటి బ్రాహ్మణుడు, రైట్? ఆయన గురించి ఏం మాట్లాడుతున్నాడో వినండి.
ఎందుకు, ల్యాండ్ క్రూజర్లు ఎందుకు, అంతంత ఆస్తులు ఎందుకు? ఒక సన్యాసత్వం తీసుకుని ఆశ్రమవాసం తీసుకున్నవాడు తాటాకు పర్ణశాలలో బ్రతకాలి. ఎవరు ఎక్కడుంటున్నారు? నేను నేరుగానే అడుగుతున్నా. నేను చదివిన నిఘంటువుల్లో సన్యాసత్వం అంటే ఏమిటో, ఆశ్రమవాసం అంటే ఏమిటో జగద్గురు ఆది శంకరాచార్యులు వారిని అద్దం పట్టినట్టు చూపించింది. మరి దీన్ని ఏమంటారు? పాము కోళ్ళు కూడా లేకుండా నడిచాడు కదమ్మా ఆసేతు హిమాచలం. అది
ఆశ్రమం తరఫు నుంచి ఎంతో మంది విద్యార్థులకు చదువు నేర్పిస్తున్నారు. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ చెప్పారు.
నేను అవన్నీ నేను నేను అడిగింది ఒకటే, సుఖాన్ని త్యజించడమే సన్యాసత్వం, ఆశ్రమ వాసం అంటేనే సన్యాసత్వం. ఆ రెండిటికి లోటు జరిగిందని మాట్లాడుతున్నా.
ఎస్,
నేను నేరుగానే అడుగుతా, నేను నేరుగానే మాట్లాడా, నేరుగానే మాట్లాడా.
ఇప్పుడు మళ్ళీ ఈయన విషయాల్లోకి వద్దాం.
దొరకడం కష్టమేనమ్మా, ఎందుకంటే ఇప్పటికే కష్టకాలం వెంటాడుతోంది. నేను ఒకటే అడుగుతున్నా, ఏ రోజైనా ఏ నేను ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా. నాకు కావాల్సింది ఒకటే, మన బై మన భగవద్గీతలో ఉందా, Bible లో ఉందా, ఖురాన్లో ఉందా, ఇంకో మతానికి సంబంధించిన మనిషిని పొట్టేళ్ళు గొర్రెలు అని మాట్లాడమని చూపించమను, లేదంటే క్షమాపణ చెప్పమని అందరికీ.
ఎస్
నేను తప్పైతే నిస్సిగ్గుగా చెప్తా, నేను సిద్ధమే, అది ఎవరికైనా సరే.
ఎస్
ఎందుకని ధర్మం తప్పి బ్రతకను, బ్రతికినంతకాలం మనిషిగానే బ్రతుకుతా.
ఎస్
నా ధర్మాన్ని అంటే నా బ్రాహ్మణత్వ ధర్మాన్ని నేను నిర్వహిస్తా. నా మడి, నా పూజ, నా పునస్కారం, నా మహానివేదన, నా ఆ పద్ధతులన్నీ, నా వంటగది, నా పూజ గది అక్కడ దాకానే. బయటకు వస్తే నేను మనిషినే.
ఎస్ మంచి విషయాలు చెప్పారండి. టోటల్గా ఈయన ఏం డిమాండ్ చేస్తున్నారంటే, ఈ రాధా మనోహర్ దాస్ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, క్రైస్తవులను అవమానకరంగా మాట్లాడుతున్నాడు, ఇతను సరి అయిన వ్యక్తి అయితే, సరి అయిన నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి అయితే, అసలు మనిషి అయితే క్రైస్తవ సమాజానికి క్షమాపణ చెప్పాలి, లేదా నాది తప్పు అయితే నిరూపించండి, నేను నిస్సిగ్గుగా ఖచ్చితంగా వచ్చి నేను క్షమాపణ చెప్తాను అని సతీష్ శర్మ గారు మాట్లాడటం చాలా హర్షణీయం అండి. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను కదండి, హైందవ సమాజంలో చాలా చక్కని మంచి మనసు కలిగినటువంటి లౌకికవాదులు చాలామంది ఉన్నారు అని చెప్తాను నేను. ఎక్కడో కొద్ది మంది చీడ పురుగులు ఉన్నారు, వీరి ద్వారా మిగిలిన వారికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇదే నా బాధ మొదటి నుండి కూడా. సో thank you అండి. మొత్తానికి శర్మ గారు మొత్తానికి రాధా మనోహర్ దాస్ యొక్క బ్రతుకు బస్టాండ్ చేసేసాడండి. ఆ బ్రాహ్మణుడైనటువంటి ఆ వ్యక్తి స్వయంగా మీడియాకు వచ్చి ఇది తప్పు అని ఖండించాడు. నిజంగా ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారండి. ఇలాంటి వాళ్ళు మారు మనసు పొందాలని మనం వారి కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. Thank you. God bless you. మీ అందరికి కూడా వందనాలు.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.